హాయ్ అండి, అందరికీ నమస్కారం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి
ఈరోజు ఈరోజు తిండి పోటీ వచ్చేసి కడక్నాథ్ అంటే బిర్యానీ కాదు, కడక్నాథ్ బగారా రైస్ అనమాట. బగారా రైస్ ఇది రాజా మెస్లో తెచ్చినాము. చాలా నాకు కడక్నాథ్ కోడి ఇది చికెన్ తినాలంటే మస్తు అనిపిస్తుంది కడక్నాథ్ చికెన్. అందుకని చెప్పి కడక్నాథ్ బిర్యానీ తిన్నాం, కడక్నాథ్ కర్రీతో తిన్నాం. అయితే ఈసారి కడక్నాథ్ బగారా రైస్తోని తింటే ఎట్లుంటుంది అని చెప్పి తెచ్చుకోవడం జరిగింది అనమాట.
కడక్నాథ్ ఫ్రై బగారా.
ఫ్రై బగారా ఇది ఒక ప్లేట్కి రెండు వందల ఎనభై రూపాయలు. అసలు బిర్యానీకి రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది కడక్నాథ్ బిర్యానీకి. కానీ బగారా రైస్కి ఇంతగానం రేట్ ఉంది, చాలా రేట్ ఉంది.
ఉమ్,
అంటే రేట్ ఎక్కువ అనిపించినా కర్రీలు అయితే బాగా వచ్చినాయి.
ఉమ్.
ఎన్ని ఎన్ని ఐటమ్స్ వచ్చినాయి అంటే ఇది చికెన్ ఒకటి, ఇది చికెన్ బగారా రెండు, మూడు, నాలుగు చికెన్, ఇంకా చికెన్ సూప్ కూడా వచ్చింది, చికెన్ ముక్కలు కూడా వచ్చినాయి, ఒక ముక్క వచ్చిందా, నాలుగు, ఐదు పప్పు, ఆరు మలపప్పే, ఏడు పచ్చడ, ఎనిమిది పెరుగు, తొమ్మిది అప్పడాలు, ఇన్ని వచ్చినాయి అనమాట.
బగారా మీద ఫ్రై వచ్చింది. ఉమ్, ఉమ్.
ఇక వాటర్ మాత్రమే రాలేదు తాగడానికి, అంతే.
<laughs> ఆ,
చాలా మంచిగా వచ్చింది. కిలో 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 వచ్చింది. చెరి కిలో కిలో అంటే ఒక జస్ట్ ఒక నాలుగు పది గ్రాములు తేడా ఉంది మా ఇద్దరికి తేడా, పది గ్రాములు పది పన్నెండు గ్రాములు తేడా ఉంటుంది అంతే.
ఉమ్,
దానిలో వర్షకే తక్కువ వచ్చింది ఒక పది గ్రాములు.
ఉమ్,
అది అంటే అట్లా అని చెప్పి ఏం కాదని చెప్పినా, అందుకని చెప్పి ఇక మనం లేట్ చేయకుండా ఏం చేయకుండా స్టార్ట్ చేద్దామా.
ఉమ్. ఆ, కడక్నాథ్ ఫ్రై బగారా ఆరోగ్యానికి చాలా మంచిది కడక్నాథ్ అనేది, అందుకోసమని ఎక్కువ సార్లు తినాలని ఫిక్స్ అయినాము మనం.
ఇది కొవ్వు లేని కొవ్వు లేని కోడి అనమాట. కొవ్వు ఎక్కువ, అసలు కొవ్వు మొత్తమే ఉండదట, జీరో కొవ్వట. కాకపోతే హీట్ ఎక్కువ అవుతుందని నేను అనుకుంటున్నా. ఆరోగ్యానికి అయితే మంచిదట.
ఉమ్.
ఏదో విటమిన్స్, ఆ విటమిన్స్, ఈ విటమిన్స్ అన్నీ కలుస్తాయట. మరి అవి తెలుసుకొని దీని నుండి తినేవాళ్ళు. నాకైతే నచ్చింది. నల్లగా దీని బ్లడ్ నల్లగానే ఉంటుంది, కోడి నల్లగానే ఉంటుంది, బ్లడ్ దీని మాంసం నల్లగానే ఉంటుంది, లాస్ట్కి బొక్క కూడా నల్లగానే ఉంటుంది.
అందరికి తెలిసిందే నీకు బ్లాక్ కలర్ అంటే బాగా ఇష్టం అని.
అదే నేను చేసుకున్నప్పుడే అందరికి అర్థమైంది అనుకుంటా. కానీ
అయితే ఇది కడక్నాథ్ ఫ్రై ఇచ్చినందుకు గిన్ని కర్రీలు ఇచ్చిండ్రు.
అవును, ఉట్టి ఉట్టి బగారా రైస్ ఈ పీసు కొరుకుంటేనే తిన్నాను నేను అనుకున్నా. కాకపోతే గిన్నె కర్రీ అంటే అంత రేటు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా గిన్నె ఉండాలి కాబట్టి ఇచ్చినట్టున్నారు ఇచ్చినట్టున్నారు.
ఉమ్, ఉమ్. ఏ లేదు, ఈ కాజుకే పెట్టచ్చు, కాజు మొత్తం పోసిర్రు కదా ఇలా.
ఇక లేట్ చేయొద్దు, ఇగో డబ్బులు పెడతాను ఓకేనా.
ఉమ్.
ఇగో థౌసండ్ రూపీస్ లాస్ట్ టైం నేను గెలుచుకున్నా కాబట్టి థౌసండ్ రూపీస్ నేను పెడుతున్నా. పెట్టు థౌసండ్.
అబ్బా నా దగ్గర లేవు బావా.
ఫోన్లో లేవా
ఫోన్లో నా ఫోన్లో మినిమం బ్యాలెన్సే ఉంటుంది అంతే.
మినిమం బ్యాలెన్స్? ఓకే, ఈసారి మినిమం బ్యాలెన్స్ అయినా పెట్టు.
అయ్యో అకౌంట్ తీసేస్తారు కావచ్చు బావా.
మినిమం బ్యాలెన్స్ అంటే అబ్బా ఆరు వేలు కదా నీకు మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేసేది.
ఆ,
ఆరు వేల నుంచి వెయ్యి పెట్టు. కోటక్ మహీంద్ర ఆరు వేలు మెయింటైన్ చేస్తాను, దాని నుంచి వెయ్యి పెట్టు ఓకేనా.
ఆ, ఆ, సరే. ఆ, వెయ్యి పెట్టు, నేను పెడుతున్నాను. అమ్మో ఈసారి ఖచ్చితంగా నేను ఆ వెయ్యి రూపాయలు గెలుచుకొని ఏదో ఒకటి కొనుక్కోవాలి ఖచ్చితంగా. ఆ.
నేను ఎంత గెలిచినా అదే ఇంట్లోకి వాడదా, అందరూ తెలిసిన విషయమే.
<laughs> ఆ, ఉమ్.
స్టార్ట్ చేద్దాం మరి, లేట్ చేయకుండా. ఈ దీనిలో చికెను మాంసం నువ్వు కొంచెం కూడా మాంసం మిగలద్దు.
స్టార్ట్ చేసి.
అందరు నేను తొండి చేసా అనుకుంటాను, నువ్వు తొండి చేస్తాను. మాంసం మిగులుస్తాను, మాంసం అసలు మిగలద్దు, మొత్తం తినేసేయాలి ముక్కలల్లా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా చికెను ఇవి కర్రీలు ఏదైపోయినా అయిపోకపోయినా ఏం కాదు, ఇక వాటితో సంబంధం లేదు.
ఉమ్.
అన్నిటితో కలిపితే మనం కడుపు ఉబ్బుతుంది.
ఉమ్.
ఆల్రెడీ ఇదే కిలో ఉన్నది కాబట్టి వన్ టూ
ఉమ్. అంటే ఇప్పుడు ఏమేమి అయిపోవాలి బాబు? రైసును.
ఈ రైస్ ఇది అయిపోవాలి ఖచ్చితంగా, ఓకేనా?
ఉమ్. ఉమ్.
మిగతాదంతా ఉంటుందని, ఓకేనా?
ఉమ్. Okay.
One two three start. రైస్లో సాల్ట్ లేదు, నార్మల్ బగారా.
అవును, మేము అనుకున్నాము ఇంత మంచిగా కడక్నాథ్ ఫ్రై వచ్చింది కదా, ఇంకా ఇవన్నీ కర్రీలు ఎందుకు ఇచ్చారు అని అనుకున్నాం. కానీ ఫ్రై నంచుకొని ఇవన్నీ కర్రీస్ వేసుకొని తింటుంటేనే మంచిగా ఉన్నది. నేనైతే సాంబార్ పోసుకున్నా.
ఇంకో ఇట్లా తినాలి, బొక్క ఇంత నీట్గా అయిపోవాలి.
ఉమ్.
ఈ బగారా రైస్లో కాజు కూడా వచ్చింది, సూపర్ టేస్ట్ అనిపిస్తుంది, మంచిగా ఉంది. ఫుల్ కాజు వచ్చింది. అక్కడ రాజమేశ్వరం కూర్చుని తింటే తిన్నోళ్ళకి తిన్నంత, అంటే అన్లిమిటెడ్ ఉంటుంది అన్నట్టు రైస్.
అటు నాన్ వెజ్ ఇటు వెజ్ రెండు పండగలాగా అనిపిస్తుంది.
ఏం పండుగ
అన్ని పండుగలు.
విన్నర్ విన్నరా?
నాది కూడా అయిపోయింది.
ఇంకా అది ఉంది అట్లా కాదు, అట్లా పిచ్చి పిచ్చి చేయకు
అబ్బా సూప్ సూప్
నువ్వు. మళ్ళీ మళ్ళీ నేను తోటి పెట్టినట్టు అవుతుంది అని ఉంటే నువ్వు ఏమైనా ఉంటే కరెక్ట్ ఉండు వచ్చి. అది ఇప్పుడు ఇప్పుడు నువ్వు తింటారు అర్థమైందా?
బాగా కాదు మరి సూప్ కూడా
లేదు, విన్నర్ విన్నర్ లాగానే ఉండాలి, ఓకేనా?
అబ్బా ఆల్మోస్ట్.
మళ్ళీ నేను మాట్లాడితే తొండి పెట్టుకుని అవుతాను. నేనే గెలవడం జరిగింది, చాలా ఆనందదాయకం. వెయ్యి రూపాయలు నాయ. అయ్యో వెయ్యి రూపాయలు కొట్టాలి, వెయ్యి రూపాయలు నా వెయ్యి రూపాయలు నాకు రెండు వెయ్యి రూపాయలు కొట్టాలి.
నేను తప్పదాకుందాం అనుకుంటాను.
కొట్టు కొట్టు ఫస్ట్ పైసలు కొట్టు. అయితే చాలా రుచిగా ఉంది, మంచిగా అనిపిస్తుంది. అంటే ఇది కడక్నాథ్ నాకు ఎందుకు మరి ఇష్టమైందో, నాకు నాన్ వెజ్లలో ఆల్మోస్ట్ నాకు ఎక్కువ ఇష్టం ఉండదు, కానీ కడక్నాథ్ అయితే పీక తినుడు ఎందుకు అలవాటు అయిందో నాకు అర్థం కాలేదు. గట్టిగా మంచిగా గట్టి ముక్క గట్టిగా ఉంటుంది, మంచిగా పీకొని తినబుద్ధి అయినట్టు అవుతుంది, మంచిగా అనిపిస్తుంది కడక్నాథ్ కోడి.
వారంలో నాలుగు సార్లు తినమన్నా తినేటట్టున్నాడు, అంత ఇష్టం అయిపోయింది. అయితే బావా విన్నింగ్ నీదే అంటావా? నేను అప్పడం దంచుకున్నా, ఇగో సాంబార్ చేసిన, పప్పడ చేసిన,
విన్ని నేను వాటి గురించి అందుకనే మాట్లాడలే, మేము వాటి గురించే మాట్లాడలే అసలు. వాటి గురించి నేను ఏమనలే అసలు. ఇవి వస్తాయని కూడా నాకు తెలియదు, ఇవన్నీ కర్రీలు వస్తాయి ఇట్లా వస్తాయని నాకు తెలియదు. ఇక్కడ పోయి బగారా రైస్కి బగారా రైస్తోని
ఇగో నాకు అన్ని బొక్కలు వచ్చినాయి ఎక్కువ. ఇగో ఇది మసాలా ముద్దలు, ఇగో ఇవన్నీ మసాలా ముద్దలు, ఆయనతో బొక్కలు
నేను మసాలా కూడా తిన్నా. ఇగో మసాలా దాన్ని కలుపుకోవాలి అసలు ఎప్పుడైనా, కానీ మసాలా ఉన్నది ఇంకా ఇంకా ఇగో ఈ చికెన్, ఇగో ఈ చికెన్ ఇది ఇది మాంసం వెళ్తుంది బొక్క.
మసాలా ఏంటి బొక్క అది కొట్టు చూడు, ఒకసారి ప్లేట్కి అయితే కొట్టి చూడు.
ఇగో ప్లేటు ఇగో ఇది ఇది కూడా బొక్క. ఇప్పుడు మనకు ఇది మొత్తం ఇది పులు బొక్క అంటారా కాదు, ఇట్లా ఇట్లా ఉంటుంది, దీనికి అంత మాంసం ఉంటుంది.
ఇగో
ఇట్లా కొడితే బొక్క అనిపిస్తుంది, కానీ దీన్ని ఇది పక్కన పడి తీస్తా అంటే ఇప్పుడు మాంసం తీస్తుంది చూడు. ఇగో
ఇగో ఎక్కువ రేటు పెట్టిన వాళ్ళే మా ఆయనకి ఏది ఖరాబ్ చేయొద్దని అనిపిస్తాను.
అట్లా కాదు, ఏదైనా కరెక్ట్ తినాలి, రూల్ ప్రకారంగా తినాలి. ఇది కొంచెం ఒలుచుకొని తినాలి.
ఇగో నాయ కూడా బొక్కల మీద
గిట్ల అయితే గిట్ల అయితే ఏదైనా ఫంక్షన్ పోయిన కాడ, ఫంక్షన్ పోయినా కూర్చుని తిన్న కాడ ఇట్లా ఇట్లాంటివి చేస్తారు. ఇట్లా బొక్కలన్నీ తీసి పక్క పెట్టినాం అనుకో, ఇట్లా ముక్కు ఉన్న మాంసం ఉండగా ముక్క ఉన్న ముక్క తీసి పక్క పెడితే చీ ఏం ఏం తింటుంది అని అంత ముక్కలన్నీ వేసుకొని వదిలిపెట్టింది, దాంతో తిండా అని అంటారు.
మా ఆయన తిట్టాలనుకునే అన్ని ఆ వంకాయ చెప్పి మరీ తిడతాడు అన్నట్టుగా అంతే లేదు.
లేదు
అయితే ఒకసారి కొట్టి చూడు, ప్లేట్ కొట్టి చూడు.
ఇగో
ఉత్తప్పుడైతే షీని ఎంగిలా అంటే ఇప్పుడేమో పసపస తింటాను మరి కడక్నాథ్ అయిన వల్లే.
కడక్నాథ్కి ఎంగిన మంగళాలు ఉన్నాయి.
అబ్బో నీకు ఇష్టమైన దానికైతే ఉండయి, వేరే దానికైతే నువ్వు తాగిన బాటిల్ నాకు ఇస్తావా, నువ్వు నీవు నువ్వు చేసుకున్న మజ్జిగ నాకు ఇస్తావా అని అంటావు.
ఇది చాలా మంచిగా అనిపిస్తుంది కడక్నాథ్.
అయితే బావకు విన్నింగ్ ఇవ్వడానికి ఇంకో కారణం ఏంటంటే ఇగో ఈ బొక్క మరీ నీట్గా తిన్నాడు. అంటే నేను కూడా తిన్నా, కొట్లాడొచ్చు కానీ ఎప్పటికి ఏం కొట్లాడాలన్నట్టు.
కొట్లాడచ్చా? ఇప్పుడు ఈ ముక్క వదిలిపెట్టినావు, ఈ ముక్క వదిలిపెట్టినావు, దీనికి అట్లనే ఉన్నది.
ఇవి మసాలా ముద్దలు. ఒకసారి ఇవ్వవా ప్లీజ్, ఒకసారి తిన్ తింటే తిని కానీ ఒకసారి ఇవ్వవా.
ఇగో ఆగు, ఇగో నీకు ఆగు, ఇగో అంటే గట్టిగా తీసుకొని కూడా ఇదంతా మాంసమే, ఇగో ఇదంతా మాంసమే కదా, దీనిలో బొక్క పిత్తం తెలుస్తుంది, అంత మాంసమే, ఇది అంతా తినేదే.
అదంతా గట్టిగా ఉన్నది చూడు.
ఇగో
దేవుడు అది ఒకసారి ప్లేట్ కొట్టి చూ అబ్బా ప్లీజ్. నేను ఎందుకు అనుకున్నా అబ్బా కావాలని మాంసం ఉన్న దిక్కు కొడతాను నువ్వు కొట్టు.
ఇగో అయితే ఇగో అంతే కదా మరి. ఎట్లా నేను గిట్టే కొట్టస్తుంది నాకు. ఇగో
అది నేను చుంచితే అస్సలు చునుగుతలేదు, ఇట్లా కొట్టిన వల్లే సౌండ్ వచ్చింది. ఆ ఇది బొక్క అని పక్కకు పెట్టేసిన ఇంకా నేను.
తీసుకొని మాంసం అనేది పీక తీరుడు.
అయితే ఇంకోటి ఏంటంటే ఎక్కువ రేట్ పెట్టినందుకు అసలు కాజు అయితే మస్తు ఉంది బాబు అసలు.
సూపర్ ఉంది, చాలా మంచి అనిపించింది. అక్కడ సాదా రైస్ ఉంటుంది, మస్తు పేదవాళ్ళకు కూడా మంచిగానే ఉన్నది,
అయితే మేము ఒకసారి కారు సర్వీసింగ్ ఇవ్వడానికని పోయినాము, మారుతి సుజుకి షోరూమ్ దగ్గరలోనే ఈ రాజా మెస్ అనేది ఉంటుంది అనమాట. అక్కడికి పోయినాం, ఫుల్ ఆకలితో ఉన్నాం. అప్పటికే మస్తు లేట్ అయిపోయింది అనమాట. మా ఆయన అదొకటి ఇదొకటి చేంజ్ చేపించడం, దానికి టైం బాగా పట్టింది. నాలుగు ఐదు అయింది మేము అక్కడికి పోయేసరికి. రాజా మెస్ ఫుల్ మీల్స్ చెప్పినాము.
తొందరగా అయిపోతుంది.
ఇక తింటూనే ఉన్నాం తింటూనే ఉన్నాం ఫుల్ కర్రీలు.
మళ్ళీ ఫుల్ మీల్స్ ఎప్పటికీ ఫుల్ మీల్స్ ఎప్పటికీ అవైలబుల్ ఉంటుంది. ఒక సండే రోజు మాత్రమే తక్కువ టైం ఉంటుంది అట వాళ్ళ దగ్గర. ఇంకా మిగతా రోజులు ఎప్పుడైనా ఫుల్ మీల్స్ అవైలబుల్, పొద్దున నుండి సాయంత్రం వరకు అవైలబుల్ ఉంటుంది. అంటే ఫుల్ మీల్స్ అయితే. ఈ కడక్నాథ్ అయితే మధ్యాహ్నం మాత్రమే దొరుకుతుంది. అంటే మధ్యాహ్నం లంచ్ టైంలో మాత్రమే కడక్నాథ్ బిర్యానీ అయినా, కడక్నాథ్ ఏది చికెన్ అయినా, లేకుంటే కడక్నాథ్ ఇది ఏంది ఇప్పుడు మనం తిన్నది బగారా రైస్ అయినా మధ్యాహ్నం మాత్రమే దొరుకుతుంది. మధ్యాహ్నం రెండు మూడు గంటలే అవైలబుల్ ఉంటుంది. అది ట్వెల్వ్ నుండి స్టార్ట్ అవుతుంది, ట్వెల్వ్ స్టార్ట్ అయ్యి త్రీ కల్లా అయిపోతుంది, క్లోజ్ అవుతుంది. జాగ్రత్తగా చూసుకోండి.
కర్రీస్ అయితే బాగుంటాయి. మీల్స్ కూడా ఇట్లా ఇన్ని రకాలు ఇస్తారు. ఒకటి పచ్చడి, పప్పు, ఇది ఒకటి బీరకాయ పప్పు, ఇది చికెన్ చికెన్ కూడా ఇస్తారు. మామూలుగా మీల్స్ లో కూడా చికెన్ ఇస్తారు, సాంబార్ ఇస్తారు, అప్పడాలు ఇస్తారు, ఇంకొక స్వీట్ కూడా ఇస్తారు, పెరుగిస్తారు, బగారా కూడా పెడతారు.
ఇది ఇది మేము అడ్వర్టైజ్ చేయడానికి కాదు, అంటే ఒకసారి మేము తిన్నది చెప్తున్నాం అంతే.
కాదు మేము తిన్నది మస్తు కడుపు నిండా పెట్టిర్రు.
అక్కడికి వెళ్ళినప్పుడు
ఒక ఇంత తక్కువ రేటుకు గంత కడుపు నిండా పెట్టిర్రు అని మస్తుగా అనిపించింది.
నేను ఫుల్గా తిని మస్తు బాధపడ్డా కూడా, ఎందుకంటే అక్కడ ఫ్రీగా మంచిగా కట్మెంట్.
<chuckles>
ఫస్ట్ మనకి సాదా రైస్ తీసుకున్నప్పుడు ఫస్ట్ బగారా రైస్ వేస్తారు నైంటీ రూపీస్. అప్పుడు నైంటీ రూపీస్, ఇప్పుడు కూడా అంతే కావచ్చు.
ఆహా.
నైంటీ రూపీస్కి సాదా రైస్, ఫస్ట్ బగారా రైస్ వేస్తారు.
నువ్వు ఒక్కసారి కడక్నాథ్ తిన్నాక ఇక మళ్ళీ సాదా రైస్ ఎప్పుడు పోయినావని ఇప్పుడు ఆ రేటు తెలుసుకోవడానికి. ఆ.
అవును, ఫస్ట్ బగారా రైస్ వేస్తారు, ఒక స్వీట్ వేస్తారు, బగారా రైస్ మొత్తం తింటాం, ఈ కర్రీతో తింటాం. తిన్న తర్వాత మళ్ళీ వైట్ రైస్ వేస్తారు.
ఆ, అయితే ఆడు పోయినాక చికెన్ బిర్యానీ చెప్పకుండా సాదా రైస్ చెప్పడానికి ఒకటే కారణం, ఆల్రెడీ బగారా వస్తుంది, చికెన్ కర్రీ వస్తుంది, అవి రెండు కలుపుకుంటే ఇంకా మంచిగా అనిపిస్తుంది.
సాదా రైస్కే చికెన్ కర్రీ వస్తుంది కొంచెం, కానీ చికెన్ కర్రీ మళ్ళీ వేయరు, పెరుగు మళ్ళీ వేయరు, పెరుగు మళ్ళీ వేయరు, చికెన్ రైస్ చికెన్ కర్రీ మళ్ళీ వేయరు, అది బగారా రైస్ మళ్ళీ వేయరు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, మళ్ళీ కర్రీలు లేరు. కర్రీస్ అయితే వేసుకోవచ్చు మనం, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఏ కర్రీ నచ్చితే ఆ కర్రీ, ఏ పచ్చడి అంటే ఆ పచ్చడి, మళ్ళీ పెడుతూనే ఉంటారు.
అంటే అక్కడ ఉన్నాయి, అంటే బయట ఎక్కడ ఉన్న వస్తాయి బెటర్ కదా.
ఆ, అట్లా. ఆ, అయితే అవ- అవన్నీ పెడతాన కొద్దీ నచ్చింది, నచ్చి బావ కడుపు మొత్తం ఫుల్ చేసి కడుపు నొప్పి విషయం గురించి చెప్తాను.
అవును. అప్పుడు నేను ఇక మొత్తం కడుపున వచ్చి అసలు నడవలేకపోయినా, అంటే ఎటు బయటికే నడవకుండా అయిపోయింది.
ఈ కర్రీ బాగుంది, ఆ కర్రీ బాగుంది అని ఇంకా రైస్ ఏంటి ఏంటి అన్ని ఒకటే తినుడు.
కారు సర్వీసింగ్ వచ్చి తెల్లారి తీసుకుపోవాలి. ఇక నేను నడుచుకుంటా, నేను అక్కడ నుండి ఒక ఏడెనిమిది కిలోమీటర్లు నడుచుకునే వచ్చిన, ఎందుకంటే వశపడక అసలు ఎటు కూర్చోవడం కూడా ఇట్లా మొత్తం వంగుతలేదు ఇట్లా, అట్లా వశపడక నడుచుకునే వచ్చిన.
<chuckles> ఉమ్.
నేను రాజేష్ గాడు మా బామ్మది.
ఫ్రీగా దొరికిందని కూడా ఎక్కువ తినద్దు కదా బావ. ఆ, బాగా నచ్చింది నచ్చింది.
అంటే కొంచెం అప్పుడప్పుడు ఏదైనా పెళ్ళిలో పోయినప్పుడు ఏదైనా పెళ్ళిలో పోయినప్పుడు ఫ్రీగా దొరుకుతుంది కదా, పెళ్ళిలో పోయినప్పుడు ఇక్కడనే సంపాదన మొత్తం గట్టిగా, ఎందుకంటే మనం వెయిట్ చేస్తూ ఉంటాం.
ఆ,
ఆ కాలం పప్పుచారుల కోసం వెయిట్ చేసేదట, కానీ ఇప్పుడు ఈ కాలంలో ఇక నా నేనైతే పప్పుచారు కోసం అయితే కాదు, మంచిగా ముక్కల కోసం వెయిట్ చేసినట్టు వెయిట్ చేస్తాను.
ఉమ్, అవును. ఉమ్, ముక్కలు కోసం.
అక్కడ పోయినా కథం ప్లేట్ పట్టుకుంటాను, ఇంకా అయ్యో అనే నిలబడతాను, ఎందుకోలే బాబా అంటారు, కానీ అయినా కానీ నేను ప్లేట్ పట్టుకుని అనే నిలబడతాను, ఎందుకంటే నాలుగు ముక్కలు ఎక్కువ పడతాయని.
ఉమ్, ఉమ్.
ఇంకో నాలుగు ముక్కలు కావాలంటే ఆ సూప్ బారవేసి మళ్ళా ముక్కలాడ వేసుకొని తిని మళ్ళా పోతాను అన్నట్టు. అట్లా
అబ్బాయి ఇంకో రెండు బుక్కలు గట్టిగా తింటే నేను విన్ అయ్యి మంచిగా ఆ పైసలు కొనుక్కుంటా కొనుక్కుంటా అనే ఆరాటంలో ఉంటే నేను అసలు అయితే.
పంపు తొందర పంపు.
అయ్యో పంపన్నా ఇప్పుడు మరి అకౌంట్లోకి వెళ్ళి మరి వద్దు తీ బావా, ఆరు వేలు ఉండాలి కదా బరాబరు, మళ్ళీ నీకే ఇబ్బంది అవుతుంది కదా.
ఏం కాదు ఏం కాదు పంపు, లేదు నాకేం ఇబ్బంది లేదు,
ఏమి ఇబ్బంది లేదా? అయ్యో
పంపిందని కావాలి
బావ అయితే కాదు, మళ్ళా మనం ఫైన్ కట్టాల్సి వస్తుంది కదా.
కట్టు.
అయ్యో సరిగా పంపిస్తానా, మనసంతా ఇట్లా అనిపిస్తుంది, నేనే కొనుక్కుంటాను అనుకుంటే మళ్ళీ నా దాంట్లోకి ఇప్పుడు ఉం? వచ్చింది కుయ్యి కుయ్యి అని సౌండ్. ఇంకో బావకి వెయ్యి రూపాయలు నేను కొట్టిన. బావ, ఈ- ఈ వెయ్యి రూపాయలతో ఏదైనా కొనుక్కోవాలి, నేనే గెలిచాను అనుకున్నా.
నువ్వు ఏదైనా కొనుక్కుంటావు, నేనైతే మళ్ళీ ఇళ్ళ ఖర్చులు వేయాలి.
ఉం.
ఇప్పుడు మిల్కీకి టూర్ పోతుందట, టూర్కి పైసలు ఇవ్వాలి వెయ్యి రూపాయలు.
నాకు కొనుక్కుందాం కొనుక్కుందాం అని ఆరాటం ఎప్పటికీ తీరుతుందో చూడాలి మరి.
అసలు ఈ వెయ్యి రూపాయలు ఇద్దాం, ఈ వెయ్యి రూపాయల నుంచే వెయ్యి రూపాయలు ఇద్దాం అనుకున్నా, ఆరు వందలు అక్కడ కట్టనట, నాలుగు వందల రూపాయలు ఖర్చులు కూర్చుకోరా అని చెప్పి ఇద్దాం అనుకున్నా.
ఆ, ఆ,
కాకపోతే ఇంతనే ఇంకా వెయ్యి రూపాయలు ఆడాను. అట్లా మిల్కీకి ఇద్దాం అనుకున్నా కాబట్టి అట్లా ఆడాను అన్నట్టు.
ఆ, ఆ.
అంటే అట్లా ఇస్తే మంచిదే.
బాబా ఫస్ట్ ఫస్ట్ టైం కడక్నాథ్ తిన్న వాళ్ళకి ఆ చికెన్ తిని తిని అలవాటు అయి ఉంటాం కదా, ఇది ఇది మంచి అనిపిస్తుంది అంట వాళ్ళకి.
అంటే స్టార్టింగ్ తిన్నప్పుడు దీని గురించి తెలుసుకున్నాం కాబట్టి నాకు కూడా కొంచెం ఇష్టం చేసుకున్నా.
ఆ.
చేసుకున్న తర్వాతనే తింటే కొంచెం మంచిగా అనిపించింది. ఇప్పుడు ఫస్ట్ టైం చూసిన వాళ్ళకి ఫస్ట్ టైం చూసినప్పుడు గన్న నల్లగైంది, గన్న రక్తం నల్లగైంది, చీ అంత ఎట్లా ఉంటుంది అని అనిపిస్తుంది.
ఉమ్. ఉమ్.
ఒక్కసారి ఇక్కడికి పోయి తిన్నాక ఈ మసాలాలతోని వీటితోని అన్ని కలిపి తిన్నాక ఇంకా ఈ ఫస్ట్ టైం నీకు నచ్చలే కొంచెం.
అయితే ఇంకో జోక్ ఏంటంటే మా లావణ్య ఆ, ఇవన్నీ చూసిందట, అంటే ఈ కడక్నాథ్ వీడియో చూసి అయ్యో పాపము మాడిపోయింది కావచ్చు, మాడిపోయింది పెట్టుకొని తింటారు అని అనుకున్నదట వీడియో చూసి.
అవును.
ఆ వదిన ఏమైంది వదిన ఈరోజు అంతా ఇట్లా నల్లగా ఉన్నది చికెన్ మాడిపోయిందా మర్చిపోయినా వాళ్ళు అడుగుతారు. అయ్యో మర్చిపోడు కాదురా అది కడక్నాథ్ చికెన్, అది ఉండుడే అట్లా ఉంటది అని చెప్పిన.
తర్వాత మొత్తం వీడియో చూసి ఇక సంబరపడ్డది.
ఉమ్. సంబరపడ్డది ఇదన్నమాట. ఇంకా చెప్పుకుంటూ పోతే మా ముచ్చటైతే ఓడవది, సరదా సరదాగా ఇట్లా మాట్లాడుతూనే ఉంటాము.
గిన్ని కూరలు మిగిలినాయి.
ఉమ్.
అంటే దీని మీద ప్రేమతో తిన్నాం కాబట్టి వాటి గురించి పోలేదు. అసలు వాస్తవానికి ఎక్కువ నేను వెజ్ కర్రీలే తింటా.
అవును,
వే వేరే అంటే నార్మల్గా చికెన్ కర్రీ పెడితే నేను ఇది వదిలేసి అంటే పక్కకు పెట్టి పప్పు చారులు ఇవే తింటా, ఈ పప్పులు ఇవే తింటా.
పక్కకు పెట్టి చికెన్ వద్దు వేరే పప్పు ప-
కానీ కడక్నాథ్ కాబట్టి ఇది తిన్నా.
ఉమ్.
మటన్ మటన్ కొన్ను కడక్నాథ్ తింటావా అంటే కడక్నాథే తింటా
నేను మటనే తింటా,
నేను, కడక్నాథే తింటా. కడక్నాథే మంచి అనిపిస్తుంది.
అందులో కూడా మళ్ళీ మంచిగా మెత్తడి ముక్కలు వేసుకొని తింటా.
అయిపోయిందా అనిపిస్తుంది ఇప్పుడే. ఇగో ఇది దీనికి దీనికి ఇది నార్మల్ పీసు, దీనిలో అంటే దీనిలో వచ్చింది ఒక కొంచెం సూప్ ఇచ్చిళ్ళు, నార్మల్ పీస్ సూపు.
ఆ, అవునవును. ఆ, ఆ.
ఇది తెల్లగా ఉంటుంది, ఇది మొత్తం నల్లగానే ఉంటుంది.
ఉమ్.
ఇది అట్లాంటివి ఓకే, ఇది నల్లగా ఉన్నది, తెల్లగా ఉన్నది.
ఉమ్. ఇదండి కడక్నాథ్ ఫ్రై బగారా, మంచిగా అనిపించింది. అసలు బాస్మతి రైస్ వస్తే బాగుండు అట్లా అని కూడా ఆ ఫీలే లేదు. కాజు బాగా వచ్చి టేస్ట్ మంచిగా ఉండేసరికి సూపర్ అనిపించింది. మేము ఇవన్నీ కర్రీలు ఎందుకు ఇచ్చిరా అనుకున్నాం కానీ అవన్నిటితో నంచుకొని తింటేనే ఇంకా మంచిగా ఉన్నది.
మాకు వన్ కేజీ రైసే తిన్నాం కదా, రైసే తిన్నాం, జస్ట్ ఇది కడక్నాథ్ తిన్నాం కాబట్టి నాకైతే ఇంకా పడుతుంది అనిపిస్తుంది కడుపులో, ఎందుకంటే అట్లా అలవాటు అయిపోయింది.
ఆ. <laughs> నాకు ఓకే ఫుల్ అనిపించింది అంటే ఇంకొంచెం.
మళ్ళీ ఒకటే పూట తింటాం. ఈరోజు పొద్దున్న నుండి కడుపు ఖాళీ ఉంచుకొని ఇప్పుడు తిన్నాం కాబట్టి ఇంకా ఆకలి అవుతుంది. అంటే కడుపు ఖాళీ అంటే పొద్దున గవే మొలకెత్తిన గింజలు గిన్నె తింటాం అంతే.
ఉమ్.
దాని తర్వాత మొత్తం కడుపు ఖాళీ ఉంచుకోవాల్సి వచ్చింది. మేము అక్కడికి ఏది కరీంనగర్ వెళ్ళి కరీంనగర్ వెళ్ళాం కాబట్టి అట్లనే ఇది తీసుకొని వచ్చి తిందామని చెప్పి తినడం జరిగింది. కడుపు ఖాళీ ఉంచుకొని ఇక్కడ దాకా వచ్చి మరీ తిన్నాం.
అవును.
అక్కడ తింటే మళ్ళీ వీడియో రాదు కదా అని.
<laughs> ఇంతే అండి వీడియో. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నెక్స్ట్ అన్న నేను మా ఆయన దగ్గర పైసలు విన్నాయి, మంచిగా ఏమైనా కొనుక్కోవాలి కొనుక్కోవాలి అనుకుంటానా కొనుక్కుంటానా లేదా అనేది చూద్దాం. ఈసారి నాకు ఇష్టమైనది పెట్టి నీ మీద గెలిచి పైసలు తీసుకొని కొనుక్కొని చూపెడతా ఇక.
కొనుక్కుంటుందా లేకుంటే సరే చూద్దాం, ఏమున్నది దానే ఉన్నది, నీ ఇష్టమైనది కాదు ఏదైనా పెట్టు. కాకపోతే అవి కూడా నేనే తేవాలి మళ్ళా. అవునా, నే నాకు ఇష్టమైన అన్నావు కదా, నీకు ఇష్టమైన అన్నావు కదా, నువ్వే తయారు చేయవన్నీ ఓకేనా?
ఉమ్. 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 ఉమ్.
కొనుక్కరప్పియకు, నాకు పైసలు పెట్టిపిస్తావు మళ్ళా, పైసలు పెట్టిపియకుండా అట్లా తయారు చేయ మరి.
ఉమ్, సరే సరే నేనే తయారు చేస్తాను.
ఓకే.
Thank you, bye bye.